నువ్వు చేస్తావా? మీడియా మిత్రులు ఇంటర్వ్యూ కోసం వెయిట్ చేస్తారు, కానీ తొందర. మీడియా వాళ్ళు ఇంటర్వ్యూ కోసం వెయిట్ చేస్తారు.
నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటుంది doctor R S Praveen Kumar sir గారికి. ఆయనే లేకుంటే నేను ఈరోజు ప్రపంచంలోనే ఎత్తైన ఎవరెస్ట్ను ఎక్కి ఈరోజు నేను మీ ముందు ఉండేదాన్నే కాదు. ఇలా ఇంత పెద్దవాళ్ళను కలు కలుస్తానని ఇలా ప్రైమ్ మినిస్ ప్రైమ్ మినిస్టర్ని, రాహుల్ గాంధీని, వీళ్ళు మన కేసీఆర్ సార్ గారిని, వీళ్ళందరినీ కలుస్తా అని నా లైఫ్లో కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. కూడా ఏమన్నా అవుతుందేమో, మళ్ళీ నేను తిరిగి మా ఊరికి వెళ్తానో లేదో అని చాలా భయపడ్డాను. కానీ ఎక్కడ కష్టం అనిపించినా దేవుణ్ణి ప్రేయర్ చేసుకొని నా స్వెరోస్ టెన్ కమాండ్మెంట్స్ నేను గుర్తు చేసుకునేదాన్ని. అలా ధైర్యం తెచ్చుకొని ముందుకు వెళ్ళాను. వెళ్ళి twenty fifth May morning six ఏఎంకి నేను రీచ్ అయ్యాను టాప్ పైన. రీచ్ అయ్యాక ఒక నమ్మకం అనేది వచ్చింది నాకు, నేను కూడా దేన్నైనా ఎదుర్కొంటాను, దేన్నైనా ఫేస్ చేయగలను అన్న నమ్మకం వచ్చింది. అలాగే అమ్మాయిలు కూడా ఏదైనా సాధించగలరు అని నమ్మకం వచ్చింది. ఇన్ని రోజులు అబ్బాయిలే సాధిస్తారు, అబ్బాయిలే ఏదైనా చేస్తారు అని పేరెంట్స్ ఎన్నో నమ్మకాలు పెట్టుకున్నారు. కానీ అమ్మాయిలు కూడా ఏదైనా సాధించగలరు. తర్వాత నేను మన ఎవరెస్ట్, మౌంట్ ఎవరెస్ట్ పైన మన జాతీయ జెండాను, అలాగే మన తెలంగాణ కొత్తగా ఏర్పడిన రాష్ట్రం తెలంగాణ జెండాను కూడా ఎగురవేశాను. మా స్వెరోస్ జెండాను కూడా ఎగురవేశాను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఫోటో, ఎస్ఆర్ శంకరం గారి ఫోటో కూడా పెట్టాను కొద్దిసేపు. ఒక భారతదేశంలో పుట్టి భారతీయురాలుగా ఎక్కినందుకు చాలా గర్వ గర్వపడుతున్నాను. అలాగే ఒక పాకాలలో పుట్టి నేను పాకాల అంటే ఎవరికీ తెలియదు, ఆ పాకాలను ప్రపంచానికి తెలిసేటట్టు చేసినందుకు ఇంకా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను.
కొంచెం మిస్టేక్ జరిగితే కాలు ఇరుగుతుంది, చెయ్యి ఇరుగుతుంది, మా అంటే కింద పడతాడు. బట్ దీంట్లో మౌంటైనీరింగ్ పర్వతారోహణలో ఒక్క సెకండ్ ఒక్క సెకండ్ అలర్ట్ లేకపోయినా ప్రాణమే అవుట్, బాడీ కూడా దొరకదు. బాడీ కూడా ఇప్పటికీ పది సంవత్సరాల నుంచి ఇంకా డెడ్ బాడీస్ ఎత్తుతూనే ఉన్నారు చాలా మంది. అక్కడ వచ్చి మా వాళ్ళు ఎప్పుడో ఇక్కడ ఎక్కినాడు, ఇంకా డెడ్ బాడీ దొరకలేదని చెప్పి. ఒకవేళ డెడ్ బాడీ దొరికినా మనం తీసుకురాలేము.